అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమలశ్రీ. మంచి మంచి కథలు, సీరియల్స్, అలానే మోటివేషనల్ కోట్స్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గ్రహణం పార్ట్ 7. అర్జున్ కనబడకుండా పోయిన ఊరి వాళ్ళని కనిపెట్టగలడా? అసలు ఏం జరుగుతుందో ఏంటో తెలుసుకోవాలంటే తప్పకుండా గ్రహణం సీరియల్ని ఫాలో అయిపోండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదామా? రాలేదు. అయినా ఎంత పొద్దున్నే ఫోన్ చేసి వాళ్ళ కోసం అడుగుతున్నారు, ఏం జరిగింది అని ఎదురు ప్రశ్నించారు వాళ్ళ బంధువులు. నిన్న ఊరెళతామని పంతులు గారికి చెప్పారట. ఆ తర్వాత మళ్ళీ కనపడకపోతేను ఊరు వచ్చేసారేమో అనుకుని ఫోన్ చేస్తున్నా. ఒకవేళ వాళ్ళు కానీ వస్తే ఓసారి ఫోన్ చేసి చెప్పండి అని కాల్ కట్ చేశాడు. దాదాపు ఫోన్ ఆన్సర్ చేసిన ప్రతి ఒక్కరి నుంచి అదే సమాధానం. తర్వాత వామనయ్య గారి వద్దకు వెళ్ళి, పంతులు గారు, మీకు మన ఊరి వాళ్ళ నెంబర్లన్నీ తెలుసు కదా అన్నాడు. తెలుసు బాబు. అయితే అన్ని నెంబర్లు నాకు ఇవ్వండి అనడంతో అందరి నెంబర్లు ఇచ్చారు వామనయ్య గారు. అందరి నెంబర్లు నోట్ చేసుకున్నాక తన ఫ్రెండ్ రాకేష్కి ఫోన్ చేశాడు అర్జున్. రాకేష్ ఓ సెల్యులార్ కంపెనీలో వర్క్ చేస్తున్నాడు. అతన్ని అడిగి తన దగ్గర ఉన్న నెంబర్ల cell tower location switch off అవ్వడానికి ముందర ఎక్కడ చూపించిందో చూసి అర్జెంటుగా చెప్పమని చెప్పాడు అర్జున్. మిగిలిన ముగ్గురికి అతను ఏం చేయబోతున్నాడో అర్థం కావడం లేదు. కానీ ఏదో ప్రయత్నం అయితే మొదలు పెట్టాడు అనిపిస్తుంది. అందుకే ఎందుకు ఏమిటి అని ప్రశ్నించలేదు. ఆ తర్వాత గ్రామస్తుల కుటుంబీకుల నుంచి ఫోన్లు వరుసగా తమ వాళ్ళు బంధువుల ఇళ్ళకి వెళ్ళలేదని, వాళ్ళకి కాల్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ వస్తుంది, ఏమైంది అని ప్రశ్నించారు. ప్రయాణంలో ఉన్నారు కదా, అందుకే అలా వస్తుందేమో అని సర్ది చెప్పి ఫోన్ పెట్టేసి నసలు పట్టుకున్నాడు అర్జున్. ఏమైంది అర్జున్ బాబు? ముగ్గురు ఒకేసారి అడిగారు. మన వాళ్ళు పట్నంలో ఉన్న తమ కుటుంబీకుల దగ్గరికి కూడా వెళ్ళలేదట. అయ్యో అయ్యో అయ్యో, అక్కడికి వెళ్ళలేదా? మరి ఎక్కడికి వెళ్ళినట్లు? ఏమైపోయారు అందరూ అంటూ ఏడుపు మొదలుపెట్టింది శారద. బాబు, నా పెళ్ళానికి నేను తప్పించి ఇంకెవరూ లేరు బాబు. ఆ విషయం అందరికీ తెలిసిందే కదా, మరి అదెక్కడికి వెళ్ళినట్లు? ఏడుస్తూ అన్నాడు కాశీ. మన అంజికి నా అన్న వాళ్లే లేరు. మన ఊరి బస్టాండ్ దగ్గర ఎవరివో చిన్న చంటిబిడ్డ ఏడుపు వినిపించి వెళ్ళి చూస్తే పొదల్లో అప్పుడే పుట్టిన బాబు అనుకుంటా గుడ్డలు చుట్టి విసిరేశారు. వాణ్ణి మీ నాన్నగారే కదా తెచ్చింది. ఊరందరూ వాడిని తమ కన్నబిడ్డలాగా చూసుకున్నారు.
వాడు ఊరందరి పనులు చేస్తూ అందరికీ తలలో నాలుకలా ఉండేవాడు. నాకు గుడి పనుల్లో చేదోడు వాదోడుగా ఉండేవాడు. అలాంటి వాడు ఎవరింటికి వెళ్తాడు? వాడికి అన్నీ మన ఊరే కదా అన్నారు వామనయ్య గారు. నిజమే పంతులు గారు అనుకుంటూ ఉండగా రాకేష్ నుంచి ఫోన్. ఆల్మోస్ట్ అందరి ఫోన్ సిగ్నల్స్ ప్రస్తుతం నువ్వున్న సెల్ టవర్ దగ్గర స్విచ్ ఆఫ్ అయ్యి ముందు ఆగిపోయాయి అని చెప్పాడు రాకేష్. సో ఊళ్ళో వాళ్ళు తమ కుటుంబీకుల దగ్గరికి వెళ్ళలేదు. రాకేష్ ఏమో సెల్ సిగ్నల్స్ లాస్ట్ లొకేషన్ ఇక్కడే చూపిస్తుంది అన్నాడు. మరి ఏమై ఉంటుంది? ఈ పోలీసులేమో కంప్లైంట్ ఇస్తామంటేనే వెరైటీగా మాట్లాడారు. మరి ప్రాపర్ వేలో ఎంక్వైరీ చేస్తారని గ్యారంటీ లేదు. సో నా ప్రయత్నాలు నేను చేయాలి అనుకుంటూ మరోసారి రాకేష్కి కాల్ చేసి తన తండ్రికి 1 మంత్ నుంచి వచ్చిన కాల్స్, మెసేజెస్ డీటెయిల్స్ తీసి ఇమ్మని చెప్పి, కాశీ ఓసారి నాతోరా అంటూ బయటికి నడిచాడు అర్జున్. అలాగే అని వెళ్ళాడు కాశీ. బాబు నేను వస్తాను అంటూ వామనయ్య గారు బయటకు వస్తుండగా, పంతులు గారు మీరు అమ్మగారికి తోడుగా ఉండండి, మా ఇద్దరం అలా అలా తిరిగి వస్తాం అంటూ వెళ్ళిపోతున్న అర్జున్నే అనుసరించాడు కాశీ. భగవంతుడా, ఏం చేశావయ్యా మా గ్రామస్తులను, వాళ్ళు ఎక్కడ ఉన్నా క్షేమంగా ఉండేలా చూడు తండ్రి అని ఆ మహేశ్వరుణ్ణి మనసులో వేడుకున్నారు వామనయ్య గారు. అర్జున్ దారంతా చూస్తూ వెళ్తున్నాడు ఏదైనా క్లూ దొరుకుతుందేమో అని. అతను అలా చూస్తుండడం గమనించిన కాశీ కూడా అటు ఇటు పరిశీలనగా చూస్తూ నడుస్తున్నాడు. అలా నడుస్తూ వెళ్తున్న అర్జున్ మళ్ళీ వెనక్కి వచ్చాడు. అక్కడ ఏదో మెరుస్తున్నట్లుగా ఉంది. అది ఓ చిన్న లాకెట్. దాన్ని చేత్తో తీయకుండా తన పాకెట్లో ఉన్న కర్చీఫ్తో తీసుకుని ఓ చిన్న కవర్లో వేసి ప్యాంట్ పాకెట్లో పెట్టాడు. అలా కొంత దూరం వెళ్ళాక ఓసారి తన ఇంట్లోకి వెళ్తే అన్న ఆలోచన పుట్టింది అర్జున్కి. అర్జున్ వెళ్తున్న వైపే వెళ్తున్నాడు కాశీ కూడా. అర్జున్ వాళ్ళింటికి విశాలమైన కాంపౌండ్ వాల్ 10 అడుగుల ఎత్తులో ఉండి దాని మీద గాజు పెంకులు అంటించి ఉంటాయి. అవి చాలవు అన్నట్టు గోడ రెండు చివర్లకు హైటెన్షన్ వైర్లు చుట్టబడి ఉంటాయి. పొరపాటున కానీ ఆ వైర్ తగిలితే అక్కడికక్కడే ప్రాణాలు పోతాయి. ఒకవేళ కానీ కరెంట్ లేకపోతే సూది మొనల్లా ఉన్న ఆ గాజు పెంకులు శరీరాన్ని చీల్చేస్తాయి. దాటడం చాలా కష్టం. కానీ గోడకి ఆనుకుని ఓ చెట్టు ఉంది. దాని కొమ్మగుండా ఎక్కితే గోడకి ఇటువైపు వచ్చినట్లుగా ఉంటుంది. అక్కడి నుంచి తమ నడుముకి ఓ తాడు కట్టుకుని అదే తాడుని చెట్టు కాండానికి కట్టి నెమ్మదిగా జంప్ చేయగలిగితే చాలు, కాంపౌండ్ వాల్ దాటేయొచ్చు. అలా దాటినా ఇంట్లోకి వెళ్ళడం అంత సులువు కాదు. మనిషంత ఎత్తులో ఉన్న ఓ 4 జాతి కుక్కలు కాపలాగా ఉంటాయి ఇంటికి. ఓసారి ఢిల్లీ పనుండి వెళ్ళినప్పుడు తీసుకున్నాడు అర్జున్ వాటిని. ఎందుకురా ఇవి అని శంకరం అంటే, ఉండని నాన్న, సెక్యూరిటీగా పనికొస్తాయి అన్నాడు అర్జున్.
అర్జున్ చెట్టు ఎక్కి దాని మీద నుంచి తమ ఇంటివైపు దూకాడు నెమ్మదిగా. క్రిందకి దూకినప్పుడు కాళ్ళు చేతులు గీసుకుపోయాయి కొంచెం. వాటిని పట్టించుకునే పరిస్థితుల్లో లేడు అర్జున్. కాశీని మాత్రం అవతల వైపే ఉండమన్నాడు. తిరిగి వెళ్ళేటప్పుడు పైకి లాగటానికి ఉండాలి కాబట్టి. కాంపౌండ్ వాల్ వెనక నుంచి తమ ఇంటివైపు వెళ్తున్న అర్జున్ కాలు ఓ చోట ఆగిపోయాయి. అర్జున్ సడన్గా ఎందుకు ఆగిపోయాడు? ఇంట్లోకి వెళ్ళిన అర్జున్కి ఏమైనా కనిపిస్తుందా లేదా తెలుసుకోవాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.